మన కులం నిరుద్యోగ కులం, మన మతం నిరుద్యోగ మతం. కాబట్టి మనకు ఈ ఉద్యోగాలు ఆ ఉద్యోగాలు లేవు. మన హక్కుల కోసం అందరం కలిసి ఇంతవరకు కలిసికట్టుగా వచ్చినాం. అందుకోసమే ఇంత ఒత్తిడి చేయగలిగినాం. ఇక మీదట కూడా మనం అందరం అన్ని డిమాండ్లు, చిన్న ఉద్యోగమైన పెద్ద ఉద్యోగమైన అందరం కలిసికట్టుగా ఉండి అందరం మన యొక్క సమూహాన్ని, మన యొక్క శక్తిని పెంచుకుంటూ మనం ప్రభుత్వం మెడలు వంచే స్థాయి, మనం మెడలు వంచి మన హక్కులను సాధించే స్థాయి వరకు పోవాలంటే మనమందరము ఒక యూనిట్తో పోతేనే, ఒక ఐక్యతతో పోతేనే ముందు మనము ఈ యొక్క కార్యాచరణ విజయవంతం చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ ఉద్యోగం ఆ ఉద్యోగం అనేది డిస్కషన్లో రానియకండి, ఈ పోస్టు ఆ పోస్టు అనేది డిస్కషన్లో రానియకండి. ప్రభుత్వం మన డిమాండ్లు ఏంది అని చెప్పినప్పుడు ఒక్కొక్క ఉద్యోగం నుంచి ఒక్కొక్కరు రిప్రజెంటేటివ్గా ఉండి మనము మా డిమాండ్లు ఇవి, వీటిలో మేము ఏటి కూడా మేము కాంప్రమైజ్ కాము అనే ఒక ప్రపోజల్ని మనం ముందు పెట్టి మనకు ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని మనం సాధించుకునేటట్టు ఆలోచన చేయాలి. కానీ ఈ ఉద్యోగం ఆ ఉద్యోగం అని ఎవరో మీరు ఈ గ్రూపులో లేదంటే అలాంటి ఆలోచన వచ్చినా కూడా అలాంటి ఆలోచన మీరు దయచేసి పక్కన పెట్టండి. ఇంతవరకు కలిసికట్టుగా ప్రయాణించడం, ఇక మీదట కలిసికట్టుగా ప్రయాణం చేద్దాం. మన హక్కులను సాధించుకుందాం, పోస్టులను పెంచుకుందాం, మన ఉద్యోగాలను సాధించుకుందాం. ఉద్యోగం అనేది మన హక్కు, ఉద్యోగం అనేది మన హక్కు. కాబట్టి తెలంగాణలో ఉద్యోగం అనేది మన జన్మ హక్కు, నిరుద్యోగులు పర్టికులర్గా. కాబట్టి ఇది ఎవడయ్యా జాగిరి కాదు. కాబట్టి ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా మనల్ని న్యాయం చేయనంత వరకు, న్యాయం చేసేంత వరకు మనం ఆ ప్రభుత్వాన్ని మనం విడిచిపెట్టొద్దు. కాబట్టి దీని మీద మనం పోరాటం చేద్దాం. నిరుద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. ఇట్లు మీ మోతీలాల్ నాయక్. జై తెలంగాణ, జై హింద్.